హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కోటనపల్లి వీధికి వచ్చినాను. ఈరోజు బీరకాయలు ఏం రేటు ఉన్నాయి తెలుసుకుందాం పా ఫ్రెండ్స్. ఇవే ఆ బీరకాయలు. ఈ చెట్లు చూస్తే పడిపోయినట్లే ఉన్నాయి. ఈ మధ్య వాళ్ళు కష్టపడి నిలబెట్టుకున్నారు. ధరలు ఏం రేటు పోతున్నాయి చూద్దాం ఫ్రెండ్స్. అట్లే.
ఇదే బీరకాయల తోట. ఎంత కష్టపడి కట్లకి మందులకి కొట్టేకి ఎంత ఎంత అయింటుందో చూడండి ఫ్రెండ్స్. వాళ్ళ కష్టము ఆదరించాలని ప్రతి ఒక్కటిని కోరుకుంటున్నా. మన రైతు మన రైతుకి రెస్పెక్ట్ గౌరవము అన్నీ తగ్గాలని ఆదేశిస్తున్నా. మార్కెట్ వాళ్ళకి ఎక్కువ ధరలకి అమ్ముకోవాలని ఆదేశిస్తున్నా. ఈరోజు ఏంటికి అంటే ఈ అవసరం రైతు నష్టపోయినది ఇంకా రైతు నష్టపోకూడదని. ఈ బీర చెట్లలో ఎంత ఖర్చు పెట్టారో ఒకసారి గమనించండి. ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి ఆలోచించుకోండి. మార్కెట్ ధరలు అందరికీ వీడియో దయచేసి అందరికీ చూపిండి. దేవి అభివృద్ధి చెట్లు చూడండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, గమనించండి. మార్కెట్లో కష్టపడి పెట్టుకుంటారు వీళ్ళు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. జై రైతు అని కామెంట్ చేయండి. ఈ ఇట్లా కష్టం ఉంటుంది రైతు కష్టం. సరే ఈ వీడియో చూడండి అందరూ. మార్కెట్ ధరలు కష్టపడి ఆశతో తోట పెట్టింటారు. అట్లే అట్లే రేటు రేటు ఉన్నప్పుడు పెట్టాలని ఆశ, లేకపోతే రేటు మనం పెట్టాం. రేటు ఉన్నప్పుడు ఒకసారి గమనించండి, మార్కెట్లో అందరూ ఎంత ఏం రేటుతో పోతున్నాయి కనుక్కోవచ్చు. నెక్స్ట్ ఏం రేటు పోతున్నాయి త్వర త్వరలో కనుక్కుంటాం. జై రైతు.